We want! We want! We want! వాలంటీర్లు వెంటనే! వాలంటీర్లు వెంటనే!
విధుల్లో తీసుకోవాలి.
వాలంటీర్లు వెంటనే! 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 We want! We want! We want! ఇచ్చిన హామీ! ఇచ్చిన హామీ! ఇచ్చిన హామీ! ఇచ్చిన హామీ! ఇచ్చిన హామీ! We want! We want! We want! We want! కూటమి ప్రభుత్వం.
పేరు హేమ అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలో నేను ఒక విలేజ్లో ఒక వాలంటీర్గా చేస్తున్నాను. వాలంటీర్ విధుల్లోకి వచ్చిన తర్వాత ఎంతోమంది ఈ వ్యవస్థ వల్ల ఉపయోగం పొందిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక కరోనా సమయంలో అయితే ఏంటి, ఇంకా వరదల సమయంలో అయితే ఏంటి, వాలంటీర్స్ అయితే చాలామంది నా అనుకుని అందరూ వాళ్ళ విధుల్లో అనేది అయితే చాలా ఉత్సాహంగా ఉండి చేశారు. ఇప్పుడు ప్రజెంట్ చాలా అయితే వాలంటీర్స్ లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది గమనించి ఇంతమంది నిరుద్యోగుల్ని ఎవరైతే రోడ్డున పడ్డ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రజల్ని, ప్రభుత్వాన్ని మళ్ళీ అంతే అందంగా మనం మార్చుకునేలాగా కృషి చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. Thank you.
Devakumar, doctor BR Ambedkar Konaseema జిల్లాలో నేను ఒక వాలంటీర్ని అండి. మాకు ఎలక్షన్కు ముందు సీఎం గారు మేము అడగకుండానే మాకు ఒక హామీ ఇచ్చారండి. ఉగాది కానుకగా మాకు ఈ హామీ అని ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు ఈ హామీ నెరవేరుస్తారు అని అనుకున్నామండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము అనుకుంటున్నా ఉన్నాము. అయితే మాకంటూ ఇప్పుడు వరకు కూడా సీఎం గారు దానికోసం అనేది ఏమీ మాకు చెప్పకపోవడం జరిగింది, ఏమీ జరగలేదు. దీనికోసం దయుంచి మాపై దయుంచి సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, క్యాబినెట్ మంత్రులు కూడా మా మీద దయతో మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. మేము కూడా ఆంధ్రప్రదేశ్లోని ప్రజానీకం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా గుర్తిస్తారని మేము అనుకుంటున్నాం సార్. దాంతోపాటుగా మేము అంటూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు సార్. మమ్మల్ని ఒక రాజకీయ రంగు పులిమి మాపై పలానా రాజకీయం అని అంటూ మమ్మల్ని అనడం కూడా జరుగుతుంది సార్. మా అంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా పనిచేసాం సార్. ఈ ప్రభుత్వంలో కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు మాకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే మేము పలానా పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మాకంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులం అయితే కాదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా ఇలా చేసాం సార్. మేము కరోనా దృష్ట్యా కూడా, కరోనా టైంలో కూడా మేము ఏ పార్టీ రంగు కూడా పలానా పార్టీ వాళ్ళు అనేది మేము చూడకుండా మేము అందరికీ కూడా ఒకటే సేవ చేసాం సార్. మేము ఇలా చేయడం వల్ల మా వ్యవస్థని చాలామంది గుర్తించడం జరిగింది సార్. ఈ టైంలో పలానా మా వ్యవస్థ లేకపోవడం వల్ల కూడా ప్రజలు, మేము పని చేయకపోవడం వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారన్న విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మేము ఇప్పుడు గత ప్రభుత్వంలో వాలంటీర్ అని ఒక పేరుతో మమ్మల్ని తీసుకొచ్చారు సార్. ఈ ప్రభుత్వంలో కూడా పేరు మార్చిన మమ్మల్ని ఉద్యోగంలో ప్రభుత్వంతో మేము పనిచేసే విధంగా మీరు చేయాలని చెప్పేసి మేము సీఎం గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, క్యాబినెట్ మంత్రులు కానీ, అలాగే మన ఎమ్మెల్యే సార్లను కానీ అందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం సార్.
మా ఈ రోజు ఈ ధర్నా ఎందుకంటే మా వాలంటీర్స్ అందరికీ ఇచ్చిన హామీ నిలబెట్టుకొని, మా ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మా వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నామండి. ఇది మా యొక్క రిక్వెస్ట్ తప్పించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు. మేము ఎంతోమంది ఈ ఉద్యోగం మీద డిపెండ్ అయి ఉన్నారు. పిల్లలతోటి చాలామంది ఈ ఉద్యోగం చాలా హెల్ప్ అవుతుందండి. సో కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకొని ఈ రోజు మాకు పెండింగ్లో ఉన్న బకాయి వేతనాలు కూడా చెల్లించి మా అందరికీ విధుల్లోకి తీసుకొని ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము గవర్నమెంట్ని కోరుతున్నామండి. మా తరపు నుంచి, మా అందరు వాలంటీర్స్ తరపు నుంచి ఇదే రిక్వెస్ట్. అంతేకాకుండా వాలంటీర్స్లో కూడా చాలామంది బలవంతపు రాజీనామాలు చేశారు. అది వాళ్ళు సొంతంగా చేసిందైతే కాదు, బలవంతంగా చేయడం జరిగింది. బలవంతపు చేసిన రాజీనామాలు చేసిన వాలంటీర్స్ను కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయం కాదది. సో వాళ్ళ తరపున కూడా వాలంటీర్స్ అసోసియేషన్ మొత్తం అందరి తరపున మేము మాట్లాడేది ఒకటేనండి. మాకు వాలంటీర్లందరూ విధుల్లోకి తీసుకొని పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు సహాయం చేస్తారని గవర్నమెంట్ని కోరుతున్నామండి. దయచేసి మా యొక్క రిక్వెస్ట్ని అర్థం చేసుకోండి సార్. సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఇది ఒక్కటే, దయచేసి మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించండి. ఎంతమంది రోడ్డు మీద మేము అడుగుతున్నామంటే ఎంతమంది వర్షం కూడా చూసుకోకుండా ఎంతోమంది చాలా దూరం నుంచి వచ్చారు సార్. మీరు అందరూ మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్. Thank you sir.